ఏంటా ఫస్ట్ ఫస్ట్ తొక్కలు చూపిస్తుంది అనుకుంటున్నారా? మామిడికాయ పులిహోర చేద్దాం రండి. మామిడికాయ ఏమో తురిమేసుకున్నానండి. పప్పులన్నీ శనగపప్పు, మినపప్పు, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, పల్లీలు పక్కన పెట్టుకున్నాను. బాణీలోనేమో నూనె పోసి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పప్పులు వేసి ఫస్ట్, తర్వాత ఏమో పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసి వేపుతున్నానండి. కొంచెం గోధుమ కలర్ వచ్చే వరకు వేపాలి. పచ్చివాసన అంతా పోయి శుభ్రంగా బాగుంటుంది అప్పుడు. కానీ ఈ కాలంలోనండి మామిడికాయ తక్కువ దొరుకుతాయి. అయినా చాలా రోజులైంది కదండి, మామిడికాయ తింటే బాగుంటుందని మామిడికాయ పులిహోర పుల్ల పుల్లగా చేస్తానండి. మీకు పులుపు సరిపోలేదనుకోండి, లాస్ట్లో కనుక అన్నం అంతా కలిపేసిన తర్వాత కొంచెం నిమ్మకాయన పిండుకోవచ్చండి. పసుపు వేసానండి, సాల్ట్ వేసాను. బాగా కలుపుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. అది లేకపోతే అలా కలపకపోతేనండి అసలు టేస్ట్ ఉండదు. పల్లీలు వేసేసాను. అన్నం వాచుకున్నది వేరే గిన్నెలోకి తీసుకున్నానండి. ఇంకా బాగా కలుపుకొని ప్లేట్లో తీసేసుకోవడం సర్వింగ్ బౌల్లోకి. చాలా టేస్ట్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి.